ఆ తండ్రికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇద్దరు కుమార్తెలు కూడా ఆ తండ్రి వివాహం జరిగించాడు. పెద్ద కుమార్తెకి మట్టి పాత్రలు తయారు చేసుకునే వారికిచ్చి వివాహం జరిగించాడు. చిన్న కుమార్తెకి వ్యవసాయం చేసుకున్నటువంటి ఆ వ్యవసాయదారుడికి ఇచ్చి తన కుమార్తెకి వివాహం జరిగించాడు. ఒకరోజు ఆ తండ్రి పెద్ద కుమార్తె దగ్గరికి వెళ్ళి ప్రేమతో పలకరించాడు. బిడ్డ, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడిగాడు. నాన్న, బాగానే ఉన్నాను. అయితే ఈ సంవత్సరం బాగా మట్టి పాత్రలు తయారు చేశాం. అవి కానీ అమ్ముడుపోతే చాలా లాభాలు వస్తాయి నాన్న. అయితే ఒక సమస్య ఉంది. ఈ సంవత్సరం వర్షం పడకూడదని మీరు ప్రార్థన చేయండి. వర్షం కానీ పడితే పాత్రలన్నీ కూడా పాడైపోయి మాకు నష్టం సంభవిస్తుంది నాన్న. అందుకనే వర్షం పడకూడదని ఆ దేవుడికి ప్రార్థన చేయండి అని ఆ పెద్ద కూతురు తండ్రికి చెప్పింది. అలాగే బిడ్డ, దేవుడు తప్పక నీకు మేలే చేస్తాడు అని ఆ తండ్రి చెప్పి చిన్న కూతురు దగ్గరకు వచ్చాడు. చిన్న కూతురు దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నావు బిడ్డ, బాగున్నావు అమ్మా అడిగాడు. బాగున్నా నాన్న. నాన్న, ఈ సంవత్సరం మేము పొలంలో పనులు బాగా చేశాం, పంట కూడా బాగానే వచ్చింది. కానీ సకాలంలో వర్షం పడి పంట బాగా పెరిగితే మంచి లాభాలు వస్తాయి నాన్న. కానీ ఇంతవరకు వర్షం పడలేదు. సకాలంలో వర్షం పడినట్లుగా మీరు ఆ దేవుణ్ణి ప్రార్థించండి నాన్న అని ఆ చిన్న కుమార్తె తండ్రితో చెప్పింది. అలాగే బిడ్డ, నీకు ఖచ్చితంగా నీ కల తప్పక నెరవేరుతుంది అని తండ్రి చెప్పి వెళ్ళాడు. ఆ తండ్రి ఇంటికెళ్ళి కొంచెం ఆలోచించాడు. తండ్రికి ఇద్దరు కుమార్తెలు సమానమే. ఒక కుమార్తె వర్షం పడకూడదు అని ఆ దేవుడికి ప్రార్థించమంది. మరొక చిన్న కుమార్తె వర్షం పడాలి నాన్న ప్రార్థించండి ఆ దేవుడికి అంది. ఏం చేయాలి ఆలోచించాడు. మీరైతే ఏం చేస్తారు చెప్పండి? ఆ తండ్రి కొంతసేపు ఆలోచించిన తర్వాత చిన్న కుమార్తె దగ్గరికి వెళ్ళి, బిడ్డ, నీకు సకాలంలో వర్షం పడి నీ పంట బాగా పండి బాగా లాభాలు వస్తే నీ లాభంలో కొంత మీ అక్కకి సహాయం చెయ్యి అని అడిగాడు. అలాగే నాన్న, తప్పక సహాయం చేస్తాను సారీ అందే చిన్న కుమార్తె. పెద్ద కుమార్తె దగ్గరికి వెళ్ళాడు. బిడ్డ, వర్షం పడకుండా నీ పాత్రలు బాగా అమ్ముడుపోయి మంచి లాభం గడిస్తే నీ లాభంలో కొంత నీ చెల్లికి సహాయం చెయ్యి అని తన తండ్రి పెద్ద కుమార్తె చెప్పాడు. ఆ తండ్రి తెలివైన నిర్ణయాన్ని చూసి ఇద్దరు కుమారులు కూడా ఎంతో సంతోషించి ఆ తండ్రిని హత్తుకున్నాడు. ఆ తండ్రి తెలివైన నిర్ణయానికి ఆ తండ్రి ఆ బిడ్డలిద్దరూ కూడా ఎంతో సంతోషించారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈరోజు అన్ని పరిస్థితులు ఒకేలాగా ఉండవు, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. కానీ ఆ పరిస్థితుల మధ్యలో మనం దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆ దేవుడు మనకు తప్పక సరైన ఆలోచన, సరైన జ్ఞానం ఇచ్చి మనం నష్టపోకుండా దేవుడు మనకి ఆయన మేలు చేసేవాడుగా ఉన్నాడు. జ్ఞాపకం చేసుకోండి. అందుకని ఇద్దరు బిడ్డల విషయాల్లో ఆ తండ్రి సరైన నిర్ణయం చెప్పాడు. ఆ తండ్రికి ముందే తెలుసు, ఒక కుమార్తెకి వర్షం పడితే ఒకవేళ కుమార్తె నష్టపోతుంది. అందుకని తెలివైన నిర్ణయం ఆ తండ్రి తీసుకున్నాడు. ఈరోజు ఈ లోక సంబంధమైన తండ్రి అంత నిర్ణయం తీసుకున్నాడంటే, తన బిడ్డల గురించి అంత ఆలోచించాడంటే, మరి పరలోకముందున్న తండ్రి నీ గురించి ఎంత ఆలోచిస్తాడు? నువ్వు కూడా నష్టపోకూడదని, నువ్వు కూడా అనేకులకి ఇచ్చేదానికి ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి మనం దేవుడి మీద ఆనుకొని ఆ దేవుడే మనకి మంచి ఆలోచన చెప్పేవాడిగా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో 145వ కీర్తన 9వ వచనంలో ఒక మాట రాయబడింది. 145వ కీర్తన 9వ వచనంలో చూసినట్లయితే, యెహోవా అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నాయి. దేవుడు అందరికీ ఉపకారి. ఒకరికి ఒక రకంగాను మరొకరికి ఒక రకంగాను ఆ దేవుడు చూసేవాడు కాదు. అందుకనే మత్తయి సువార్తలో 5:45 వచనం అంటాడు, ఆయన నీతిమంతుల మీదను ఆయన అనీతిమంతుల మీదను ఆయన వర్షం కురిపిస్తున్నాడు.
ఆయన ఎండ కాయిస్తున్నాడు. దేవుడు అందరికీ ఆయన సమానంగా చేస్తాడు. కానీ తీర్పు దినాన మన క్రియలను బట్టి ఆయన ప్రతిఫలాన్ని మనకిస్తాడు. ఈరోజు ఆ తండ్రి నిర్ణయం ఏ విధంగా ఆలోచించాడో ఆ పరలోకమందున్న తండ్రి కూడా నీ గురించి ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏదైనా ఆ పరలోకమందున్న తండ్రి మీద నువ్వు ప్రార్థన చేయి. ఆ దేవుడు సరైన ఆలోచన ఇస్తాడు, ఆయన సరైనటువంటి నడిపింపిస్తాడు, సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. నీకు నష్టము లేకుండా నీ కష్టములో కూడా ఉండి ఆయన నీకు లాభాన్ని, ఆయన ఉపకారాన్ని, మేలును నీ చేస్తున్న ప్రతి పనిలో, ఉద్యోగంలో, ప్రతి విషయంలో కూడా ఆయన సరైనటువంటి ఆలోచనతో నిన్ను నడిపిస్తాడు. ఆయన దేవుడు నీకెప్పుడు కూడా మేలు చేసే తండ్రి అన్నాడు. ఆ తండ్రి నీకు మేలు చేయునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.